దేవుని స్తోత్రం పిల్లారా, దేవుని నామం మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో నుంచి మొదటి వచనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం. దీంట్లో ఏముందంటే, ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే అధికారులకు లోబడి, ఏ అధికారికి లోబడాలంటే పై అధికారులకు, మన పైన ఉన్న అధికారులకు లోబడాలి. ఎందుకు అనంటే దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారమును లేదు. అంటే మన పైన అధికారులు నియమించింది దేవుడే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన పైన అధికారులు నియమించింది దేవుడే. ఉన్న అధికారులు దేవుని వల్లనే నియమింపబడి ఉన్నవి. దేవుడు వల్ల కలిగిన తప్ప ఎవరికి ఎటువంటి అధికారం లేదు. దేవుడే నియమించాడు కాబట్టి మరి దేవుని యొక్క నామాన్ని బట్టి మనం ఏం చేయాలంటే పై అధికారులు లోబడి ఉండాలని చెప్పేసి రాయబడుతుంది. ఒకవేళ మేము లోబడి ఉండమండి, మేము అవసరం లేదు మాకు, నువ్వు చెప్పేది ఏంటని అన్నాం అనుకో, దానికి ఏం రాయబడుతున్నాయి అని అంటే రెండవ వచనం రాయబడుతుంది. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించున్నాడు, ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకొందురు. అధికారాన్ని ఎదిరించువాడు ఎవరిని ఎదిరిస్తున్నాడు? దేవుని నియమాన్ని. అంటే నువ్వు నువ్వు ఎదిరించేది సామాన్యమైన మనుషులను కాదు, మామూలు ఉన్న అధికారులు కాదు. నీకు అధికారి కనపడుతున్నాడు, కానీ అధికారి నియమించింది ఎవరు? దేవుడు. అధికారి నియమించింది ఎవడండి? దేవుడు. కాబట్టి నువ్వు ఎవరిని నియమాన్ని చేస్తున్నావు, నువ్వు పాడు చేస్తున్నావు, ఎవరి నియమాన్ని వ్యతిరేకిస్తున్నావు, ఎవరిని నువ్వు ఎవరికి నువ్వు అవధి చూపిస్తున్నావు అంటే దేవుని నియమాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి? ప్రతివాడు కూడా ఇది దేవుని వల్ల కలిగిన అధికారమే, మా అధికారిని దేవుడే నియమించాడు అని చెప్పేసి నువ్వు ప్రతివాడు కూడా పైన అధికారులకి లోబడి ఉండాలి. తర్వాత మూడవ వచనం రాయబడి అధికారులు ఎందుకు, ఈ ఈ యొక్క గవర్నమెంట్ ఎందుకు అని చూసినట్లయితే, ప్రభుత్వం చేయవారు చెడ్డ కార్యములకే కానీ మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండగోరుతువా, మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదు. ఈ ఈ ఈ అధికారులు ఎందుకు అయ్యానంటే చెడ్డ కార్యాలకే. మంచి బాగుండే వాళ్ళకి అధికారం అవసరం, అధికారులు అవసరం లేదు. చెడ్డ కార్యాలు సరి చేయటానికి ప్రభుత్వాలు, అధికారులు. ఏమండి, మేలు కలగాలంటే ఏముంది, అధికారులు చెప్పినట్టు వినాలా. ఎందుకని వాళ్ళు దేవుని యొక్క పరిచారకులు కాబట్టి. వారు భయపడకుండా ఉంటావా, మేలు చేయి, మంచిగుండు, అప్పుడు వారి చేత మెప్పు పొందు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగు. కాబట్టి పిల్లరా, ఈ లోకంలో ఉన్న ప్రతి అధికారం కూడా దేవుని వలన కలిగిందే. ప్రతి అధికారిని కూడా దేవుడే నియమించాడు. ఎందుకు అని అంటే వారి కింద పనిచేసే వారిని సరిచేయటానికి, సరైన పని చేయించుకోవటానికి, బద్దకస్తులు బలహీనుల్ని సరిచేయటానికి దేవుని దేవుడే నియమించాడని చెప్పేసిన వాక్యం గుర్తుపెట్టుకోవాలి.
ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనం ఏమని రాయబడుతుందంటే, మరియు నెవడైనను మూర్ఖించి అక్కడ నీ దేవుడైన యెహోవాకు పరిచర్య చేయుటకు నిలుచు యాజకుని మాటనే కానీ ఆ న్యాయాధిపతి మాటనే కానీ విననల్లని ఎడల వాడు చావవలెను, వాడు చావవలెను. అటు చెడుతనమును ఇశ్రాయేలు నుండి పరిహరింపవలెనని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. చూడండి, దేవునికి పరిచర్య చేసే విషయంలో యాజకుని మాట కానీ న్యాయాధిపతి మాట కానీ వినకపోతే వాడినంట చావగొట్టాలంట. అట్లు చేయటం వల్ల చెడుతనాన్ని ఇశ్రాయేల్లో నుండి పరిహరింపవలెను అని చెప్పేసి రాయబడుతుంది. స్తోత్రం కలుగు పిల్లలు, మాట వినటం అనేది చాలా శ్రేష్టమైనది. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో వాక్యం ఏం రాయబడుతుందంటే, దరిద్రులను అధికారంతో కూర్చుని పెట్టుటకును మహిమగల సింహాసనం స్వతంత్రింప చేయుటకును వారిని మంటల నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే, భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. చూడండి, అధికారితో కూర్చుని పెట్టేవాడు ఆయనే, పెంటకుప్ప నుంచి లేవనెత్తువాడు ఆయన. అంటే ఆ స్థానాన్ని ఇచ్చేది దేవుడే కదా. మరి ఆ స్థానంలో ఉన్న వారికి మనం భయపడాలి కదా, ఆ స్థానంలో ఉన్న వారికి మనం ఇదే చూపించాలి కదా అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును. ఒక మరొక మాట కనుక గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం ఏమని రాయబడుతుందంటే, అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెను అని రాయబడుతుంది. అధిపతులకును అధికారులకు లోబడి విధేయులుగా ఉండవలెను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగును ప్రియులరా. అలాగే మరి చివరిగా మరొక మాటను చూసుకుంటే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము పదమూడు వచనం కనుక చూసుకుంటే వాక్యం ఏం రాయబడుతుందంటే, మనుషులు నియమించు ప్రతి కట్టడకు ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి. మనుషులు నియమించు ప్రతి కట్టడకు ప్రభు నిమిత్తమై లోబడి ఉండుడి. రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపని వారనియు వారికి లోబడి ఉండుడి అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. ఎలా అనగా మీరు ఇట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని యొక్క చిత్తము. స్వతంత్రులైన దుష్టత్వం కప్పేటకు మీ స్వాతంత్రం వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడు అని చెప్పేసి అని వాక్యం రాయబడుతుంది. కాబట్టి అధికారులను సన్మానించాలా, అధికారులను గౌరవించాలా, అధికారులను ప్రేమించాలా, అధికారులకు విధేయత చూపించాలా. మనం మనకు నియమించిన ప్రతి కట్టడను కూడా ప్రభు నిమిత్తమే, దేవుని నిమిత్తమే లోబడి ఉండాలి. ఎందుకంటే వాక్యం ఏం చెప్తుంటే ప్రియులారా, మరి ప్రతివాడు పై అధికారులకు లోబడి ఉండాలి. నువ్వు చిన్న చిన్న ఉద్యోగస్తులు ఏంటవా, నువ్వు పైన నీ పై ఎవరు అధికారిగా ఉంటారో అధికారిగా ఉండు. నీ పైన ఎవరైతే నీ పెద్ద ఉద్యోగం ఉన్నావా, నీ పైన ఆఫీస్లో ఎవరైతే ఉంటే వాళ్ళ ప్రకారం విను. లేదా చిన్న పని చేసుకుంటున్నావా, నీ మీద ముఠా నాయకుడిగా మేస్త్రిగా ఎవరైతే ఉన్నారో వాడు నీకు అధికారి ప్రస్తుతానికి, వారి మాట విను.
అట్లాగా మన ప్రభు నిమిత్తమై ఒక నాయకత్వానికి లోబడి పెడితే చాలా మంచిది ప్రియులారా. దానివల్ల మంచి ప్రయోజనం పొందకుండా స్తోత్రం కలుగుగాక. అందుకే మనం మనం గేమ్స్ ఆడేటప్పుడు మరి కబడ్డీ కానీ క్రికెట్ కానీ ఎలాంటి గేమ్స్ ఆడేటప్పుడు అందరూ కెప్టెన్ ఉంటాడు. ఆ కెప్టెన్ ఎందుకంటే అందరిని ఒక దారిలో పెట్టడానికి, అందరిని ఒక క్రమంలో ఒక ప్లాన్లో చేయడానికి. కాబట్టి మనకి ఒక క్రమమైన జీవితాన్ని పద్ధతిని అలవాటు చేయడానికి దేవుడు మన జీవితాల్లో నాయకత్వపు లక్షణాలు కలిగిన వారిని నాయకులుగా మన పై వారిని నియమించాడు. అటువంటి వారికి లోబడి మనం జీవిస్తే కనుక మనము మంచి మార్గంలో ఉంటాము. అలాగే మనం చేయాల్సిన పని భయంతో భక్తి చేస్తాము. దీన్ని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగుతున్న సత్యాన్ని గ్రహించినట్లయితే పిల్లరా, మరి మనందరం కూడా నిజంగానే అధికారులకు లోబడి ఉంటాము. అధికారులకు లోబడి ఉండే మనసును దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల దేవుని స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, ప్రతి ఒక్కడు పై అధికారులకు లోబడి ఉండాలని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే అయినా మేమందరం అధికారులకు లోబడి ఉండాలి, అధికారులు ప్రేమించాలి, అధికారులను గౌరవించాలి తండ్రి. ఎందుకంటే ఆ అధికారులు నియమించిన దేవుడు మీరే, అధికారం ఇచ్చిన దేవుడు మీరే ప్రభువా, అధికారాన్ని కలుగజేసిన దేవుడు కూడా మీరే. కాబట్టి నీ సన్నిధి ప్రభుత్వం మా మధ్యలో ఉంచి మీ నామ మహిమ నిమిత్తమై ప్రభువా, మేము మహిమ కొరకై మేమందరం కూడా తండ్రి నాయన మిమ్మల్ని అంగీకరించి మేమందరం కూడా ప్రభువా అధికారులు లోబడి కృపను మాకు అనుగ్రహించమని, సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.